Welcome to Madhavi Nellore vlogs. Hi friends, బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు అయితే వంట అయితే చేసి వీడియో అయితే పెడుతున్నాను. ఎన్ని లైక్స్ వస్తాయో ఎన్ని వ్యూస్ అయితే వస్తాయో చూద్దాము. ఇంక ఈరోజు అయితే నేను జీడిపప్పు ఉప్మా అయితే చేసి చూపిస్తాను. జీడిపప్పు ఉప్మా చాలా బాగుంటుంది. మా ఆయనకైతే ఉప్మా అంటే చాలా ఇష్టము. ఇంక ఈరోజు ఉప్మా అయితే చేస్తూ ఉన్నాను. ఇంక నేను టమాటాలు, ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ అయితే కడిగేసి శుభ్రంగా తరిగి పక్కనైతే పెట్టుకున్నాను. ఇంక స్టవ్ మంటేసి బాండ్లు అయితే పెట్టేసుకున్నాను. పెట్టుకొని ఉప్మా రవ్వ అయితే బ్రౌన్ కలర్లో వచ్చేలాగా ఎర్రగా అయితే వేపుకున్నాను అన్నమాట. వేపుకొని చల్లారి పెట్టుకున్నాను ఒక పక్కన. తర్వాత ఆ స్టవ్ పైనే ఒక బాండ్లు పెట్టేసి దాంట్లో ఒక ఐదు స్పూన్లు నూనె అయితే వేసేసుకొని తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం పచ్చనిపప్పు వేసి వేపుకున్నాను. తర్వాత జీడిపప్పు ఉంది కదా, జీడిపప్పు అయితే మనకు సరిపడే అంత అయితే వేసుకొని వేయించుకున్నాను అన్నమాట. తర్వాత ఎర్రగడ్డలు ఉన్నాయి కదా, తరిగేసి అవి కూడా వేసుకున్నాను. అవి వేగిన తర్వాత కరివేపాకు, తర్వాత పచ్చిమిర్చి, తర్వాత టమాటా కూడా వేసేసి అన్నీ కూడా వాడ్చుకున్నాను అన్నమాట. తర్వాత నేను ఉప్మా రవ్వ ఒక గ్లాస్ అయితే తీసుకున్నాను. ఒక ఒక గ్లాస్ అయితే తీసుకొని దానికి ఒకటిన్నర గ్లాస్ అయితే నీళ్ళు పోసుకున్నాను. మనకి పొడి పొడిగా రావాలి అంటే ఒకటిన్నర గ్లాస్ నీళ్ళు పోసుకున్నామంటే బాగుంటుంది. చాలామందికి అయితే కొంచెం ముద్దగా ఉంటే ఇష్టము, నాకైతే పొడిగా అంటే ఇష్టము. మా ఆయనకి మా పాపకి ముద్దగా ఉండాలన్నమాట. నేనైతే ఈసారి పొడి పొడిగా చేద్దామనేసి చేస్తూ ఉన్నాను. తిన్నా కానీ మా ఆయన కూడా చాలా బాగుంది, పొడి పొడిగా ఉంది అన్నాడు. ఇద్దండి, నేను ఒకటిన్నర గ్లాస్ అయితే నీళ్ళు పోస్తున్నాను. ఒకటిన్నర గ్లాసు నీళ్ళు పోసుకున్నాను అంటే పొడి పొడిగా వస్తుంది అన్నమాట. మనం టమాటాలు వాడుచుకున్నాం కదా, దాంట్లో సరిపడే ఉప్పు వేసేసుకున్నాను. తర్వాత ఎసురుకైతే నీళ్ళు పోసేసాను. ఇంక నీ తెల్లిన తర్వాత ఉప్మా రవ్వ వేసేసి మనం కలుపుకొని పొడి పొడిగా అయితే దించుకుంటాము. ఎసురు అయితే కాగిపోయింది. ఇప్పుడు కలుపుకుంటూ వేసుకోవాలన్నమాట. ముద్ద అదే ముద్దగా అయిపోయి పిండి పిండిగా ఉండిపోద్ది. కలుపుకుంటూ వేసుకోవాలన్నమాట రవ్వ అయితే ఎప్పుడు కూడా. ఒకసారిగా పోసేస్తే ముద్ద అయిపోద్ది, లోపలంతా ఉడకదు. మనం వేయించుకుంటేనే, ఎర్రగా వేయించుకుంటేనే మనకి పొడి పొడిగా వస్తుంది. వేపుకోకపోయామంటే మాత్రం రవ్వ ఉప్మా రవ్వ సరిగ్గా అయితే రాదు, ముద్దగా వచ్చేస్తుంది అనమాట. నీళ్ళు కూడా ఎక్కువ పోసుకోకూడదు. మనము ఒకటిన్నర గ్లాసు నీళ్ళు అయితే పోసుకోవాలి ఒక గ్లాస్కి రవ్వకి. తర్వాత ఎంత వేసి కలిపేసాను అనమాట. చూడండి, చాలా బాగా వచ్చేస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుండింది. జీడిపప్పు కూడా వేసాం కదా, అందులో రవ్వ కూడా బాగా అయితే వేపుకున్నాము. అందుకోసం అయితే టేస్ట్ అయితే చాలా బాగుండింది. మీరు కూడా చేసుకోవాలనుకుంటే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సపోర్ట్ కానీ ఇస్తే ఇంకా నేను మంచి మంచి వీడియోస్ అయితే చేస్తుంటాను.
కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్యూస్ అయితే పోతుంది కానీ లైక్స్ అయితే రావట్లేదు. చూస్తున్నారు కానీ ఎవరు కూడా లైక్ చేయట్లేదు. లైక్ చేస్తేనే కదా నాకు ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేయాలనిపిస్తుంది. లైక్ చేయండి, మర్చిపోవద్దండి, లైక్ చేయండి. చెప్పాను కదా మా ఆయనకంటే చాలా ఇష్టం అని, ఇంకా ఫస్ట్ అయితే మా ఆయనకైతే పెట్టేస్తున్నాను. ఆ ఉప్మా, జీడిపప్పు ఉప్మా ఉప్మా అంటే చాలా ఇష్టము. తర్వాత అంటే ఇంకా నా చక్కెర వేసేసి, ఇంక టమాటా ఊరగాయ ఉంది ఇంట్లో అయితే, అదైతే కొంచెం కలిపేసేసి తిరగమాత వేయలేదు, అట్లానే పెట్టిచ్చేసాను. ఇంకా చక్కెర చక్కెర తప్పకుండా ఉండాలి మా ఆయనకైతే. చక్కెర ఊరగాయ వేసుకొని నంచుకొని అయితే తినేసాడు. నేను కూడా వేడి వేడిగా ఉండే లోపల పెట్టుకొని ఇద్దరం అయితే తిన్నాము. ఇంకా మా అబ్బాయికి ఇష్టం ఉండదు, వాడి కోసం అయితే ఎర్రగడ్డలు ఒక కొన్ని పక్కన పెట్టేస్తున్నాను, పచ్చిమిరపకాయలు ఎర్రగడ్డలు వాడి కోసము. ఇంకా వాడి సేమియా ఉప్మా అయితే చేసే చేయాలి ఇంక తినేసి. జీడిపప్పు ఉప్మా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye friends.